అందరికీ షలోమ్ అండ్ గుడ్ మార్నింగ్. ఈ దిన వాక్య భాగము మనకు యెహోషువ గ్రంథము మూడవ అధ్యాయం ఏడవ వచనములో పరలోకపు తండ్రి అయిన యెహోవా ఈ విధంగా వాగ్దానం ఇస్తున్నాడు. ఇజ్రాయిల్ అందరూ ఎరుగునట్లు నేడు వారి కనుల ఎదుట నేను గొప్ప చేయ మొదలుపెట్టెదను అని యెహోషువ గారికి అభయహస్తం అందిస్తున్నాడు. అంటే ఎవరినైనా గొప్ప చేయాలంటే సర్వసృష్టికర్త ఆయన ఎన్నుకొని ఆయన ప్రతిష్ఠించుకొని ఆయన గొప్ప చేయాలి తప్ప తమకు తారు గొప్పవారు అవ్వాలనుకుంటే అవ్వలేరు. అయితే యెహోషువకు మరి మోషే నాయకత్వంలో నడిచిన యెహోషువకు వాగ్దానం ఇస్తున్నాడు. అయ్యా, నీ యొక్క నాయకుడైన నేను ఇజ్రాయెల్ నడిపించిన మోషే ఏ విధంగా అయితే పేరును ఆయన పేరును నేను గొప్ప చేశానో, వారి మామ మందలు మేయిచున్న ఆయనను ఆ యొక్క అగ్ని పొదలో ఆయనకు ప్రత్యక్షమై ఐగుప్తు దేశానికి నడిపించి ఐగుప్తు దేశంలో అనేకమైన అద్భుతాలు చేసి పది తెగుళ్ళ చేత ఐగుప్తు దేవతలందరికీ తీర్పు తీర్చి ఫరో ఎదుట మోషేను, అంత మాత్రమే కాదు ఇజ్రాయెల్ అందరి ఎదుట మోషేను నేను హెచ్చించి మరి పాలు తేనె ప్రవహించే దేశం నడిపించడానికి ఎర్ర సముద్రం పాయలుగా చేసి బండ నుంచి మొదటి జలం నుంచి సీనాయి పర్వతం మీద దిగి వచ్చి ధర్మశాస్త్రం ఇచ్చాను చూడు. ఆ ధర్మశాస్త్రంలోని మాటలన్నిటినీ నీవు దివారాత్రులు ధ్యానించి వాటి ఉపదేశిస్తూ వాటి ప్రకారం నడుచుకున్నప్పుడు నీ మార్గములను నీవు వర్ధిల్ల చేసుకుంటావు. అప్పుడు నేను మోషేకు తోడయుండి నట్లు ఆయన పేరును గొప్ప చేసినట్టుగా నీ పేరును కూడా గొప్ప చేయ మొదలు పెడతానని యెహోషువ గారికి వాగ్దానం ఇచ్చాడు. అయితే ఏ సమయంలో యోర్దాను దగ్గరకు వచ్చారు. యోర్దాను దాటవలసిన స్థితిగతులు ఉన్నాయి. ఎర్ర సముద్రము దాటిన రోజులు వాళ్ళు గుర్తొస్తున్నాయి. ఎర్ర ఇక్కడ యోర్దాను నది పారుతుంది. అయితే అభయహస్తం ఇచ్చాడు పరమ తండ్రి. మందసం మోయిచున్న యాజకుల యొక్క పాదములు ఆ యొక్క యోర్దాను నది దాట తాకగానే ఆ యోర్దాను నది ఎగువకు జలరాశిగా కూర్చబడి అది రివర్స్గా పారుతుంది. ఇదే ఈ కార్యము చూసే ఇజ్రాయెల్ అందరూ యెహోషువను పరలోకపు తండ్రి నడిపిస్తుండని నీ నామమును గొప్ప చేయ మొదలు పెడతారు అని చెప్పిన విధముగా వారు యోర్దాను నదిలో ఆ యాజకుల యొక్క కాళ్ళు, ఆ మందసం మోయిచున్న పన్నెండు మంది యాజకులు మోయిచున్న కాళ్ళు ఆ యొక్క యోర్దాను నది దాటగా తాకగానే నది రివర్స్గా ప్రవ ప్రవహించడం మొదలుపెట్టింది. అక్కడ సో ఆయన్ను ఆరంభించాడు. అదేవిధంగా పరిశుద్ధులారా, మరి ఆ ధర్మశాస్త్రము అనగా ఆ మందసము వారి వారు మోస్తున్నారు, వారికి అద్భుతం జరిగింది. ఆ మందసములో ఉన్న ఆ ధర్మశాస్త్రం ఉన్న ఆజ్ఞలను మన హృదయమైన పలకల మీద మనం రాసుకొని మన హృదయంలో వాటిని భద్రపరుచుకుంటే మనల్ని కూడా గొప్ప చేయ మొదలు పెడతాడు. కాబట్టి నిన్ను నన్ను గొప్ప చేయగల శక్తిమంతుడు. యెహో మోషేను గొప్ప చేసిన తండ్రి యెహోషువను గొప్ప చేశాడు. యెహోషువను గొప్ప చేసిన తండ్రి నిన్ను నన్ను గొప్ప చేయగలడు. పరమ తండ్రి మనందరినీ మిమ్ములను గొప్ప చేయ మొదలుపెట్టును గాక. ఆమేన్.